ఇగో ఎడ్లని ఇట్లానే ఇలా కలుపుతారు ఎడ్లు అయితే మొత్తానికైతే. ఫ్రెండ్స్ టుడే బ్లాగ్ వచ్చేసి ఎడ్ల బండి కట్టుకుని అయితే వెళ్తున్నాం. ఇది దూరకోళ్ళ, ఇది దీన్ని అయితే ఏమంటారు, ఇది కలుపుతానులా.
కలపడం.
ఇదైతే కొంచెం ట్రైనింగ్ ఉన్నది, దీనికి ట్రైనింగ్ లేదు. చూసుకోవచ్చు, ఇగో మంచి నెంబర్ 1 కట్ట అయినాయి.
దీన్ని కట్ట కట్ట కట్టినాం, కట్ట మీద ఉన్నాం.
దీని అయితే అసలు ఫస్ట్ టైం దీన్ని కట్టుడు. ఇక చూసుకోవచ్చు ఎంత పొక్కున్నది అయితే. ఈ నాకైతే డ్రైవింగ్ అయితే దీనిది రాదు, కానీ ఇక మనోళ్ళు అయితే చేతుల ఇక పోతాను మరి. వీళ్ళు గేర్లు వీళ్ళు వేస్తాను మొత్తం ఒక స్టీరింగ్
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటంటే చెప్పుకోవచ్చింది. దీనికి బ్రేకులు ఉండయి. గొర్రెల పడితే పడితే ఆగురా ఆగురా అయ్యా, ఎట్లా పోతానాయి.
నేనప్పుడే అన్నా ఈ విధంగా జరుగుతుంది అని.
అవి వాళ్ళనైతే బర్రు అయితే బొరుతానాయి. ఇది అయిందట. జస్ట్ ఇట్లా కూర్చున్న వారికే మన పని. వెనుకనే ఉన్న డ్రైవర్స్ మొత్తం వీళ్ళను చూస్తా, మీకు చూస్తా. వీళ్ళే ఫ్రెండ్స్.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఫస్ట్ అయితే అక్కడ ఎన్నుకున్న ఆయన ఫుల్ ట్రైనర్ ఈయన.
ఫుల్ ట్రై.
వల్ల మన యూత్ కి రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
చూసుకోవచ్చు బర్రెలు అయితే అక్కడ. వీళ్ళైతే ఇక వెళ్తున్నాం మొత్తానికైతే. అద్రు అద్రు అంట అంటే ఇగో వీళ్ళైతే ఇట్లా గెలుగుతాళ్ళు.
ఏయ్ కర్రగారా
మీకు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు అయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి.
బొస్కు.
ఏ వస్తు
చూసుకోవచ్చు కట్టకి ఎంత ఇది అయితే మనకు కుదరని కూడా కుదరది మొత్తానికైతే. చూసుకోవచ్చు ఇక ఊరికైతే దగ్గరకు వస్తున్నాం.
బోసుకు మెల్లగా పోతుందిరా, గట్టిగా పగ్గం పీకుకొని పోవాలి.
అరే
అరే అరే అరే అరే అరే అరే
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఆగండి.
ఇది ఉత్తనే ఉంటాను కాదురా.
అరే చూసుకోరా, అరే ఇగో పొక్కరా అమ్మా
నేను చూశానన్నయ్య, చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఈ మొగోడు గుంజుతాండ్రా దాన్ని.
అవుతుంది.
మెల్లగా బొసుకులు అవుతుందిరా.
బొస్కు.
ఏ కర్రే కర్రే.
టుడే రైడ్ విత్ ఎడ్లబండి. అబ్బా.
ఇదే తుమ్మలే.
వెయ్యాలా? చూడండి ఎలా వస్తున్నాయో, అదిగోండి.
ఇగో ఎడ్లని ఇట్లానే కలుపుతారు. ఇగో ఇది మనలో అయితే బండ్లతోని కాదు, ఇగో గీ బైకులు స్కూటర్లతోని కాదు, గిదింతో చేయాలి. చూసుకోవచ్చు. ఇలా కలుపుతారు ఎడ్లు అయితే మొత్తానికైతే. ఎంత మంచిగా పచ్చని గ్రీనరీ ఉన్నారో మొత్తం ఉంటరా చుట్టూ దింపి ఉంటూ. ఎడ్లు అయితే ఒక రేవుకి అయితే వచ్చినాయి, మొత్తం చెమటలు కారుతున్నాయి. క్రికెట్ మొత్తం తడిచింది ఆల్మోస్ట్. ఇట్లుంటుంది వ్యవసాయం. ఇది కూడా ఇది మంచిగా క్లారిటీ ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోళ్ళలాగా
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని కొట్టండి, గట్టిగా కొట్టకండి.
సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్.